BNBTV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక విషయం మీకు చెప్పాలి. ఆ రోజున మోడీ, మన భారత ప్రధాని, digital transaction digital transaction digital transaction అంటూ మొత్తం కార్డ్లెస్ ట్రాన్సాక్షన్ అంటూ చేశారు. దేశాన్ని సర్వనాశనం చేశారు. నిరుపేదలు, నిర్భాగ్యులు వాళ్ళ అకౌంట్లలో నుండి ఏపీఎస్ అనే దీంతో బ్యాంకుల నుండి ఆధార్ కార్డులు చూపించి ఆధార్ కార్డు లింకుతో డబ్బులు తీసుకోవడం పెట్టి దానికి ఒక చోట వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అంటున్నారు, కొన్ని చోట్ల టెన్ పర్సెంట్ తీసుకుంటున్నారు. డబ్బులు తీసుకుంటున్నారు కాదు. ఏ బ్యాంకులు లేవా? ఏటీఎంలు కార్డులు ఇస్తున్నారు కదా, అక్కడ తీసుకోవచ్చు కదా. సరే, ఫిబ్రవరి ఎనిమిదిన ఆర్బీఐ ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఇక మొదట ఇక మీద డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయొద్దు, డిజిటల్ ట్రాన్సాక్షన్లు ఆపండి, ఓటీపీల ద్వారా మీరు వన్ టైం ఓపీ ఓటీపీల ద్వారా మీరు చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మానేయండి. దీనివల్ల చాలామంది అన్యాయం అయిపోతున్నారు. డబ్బులు మీ అకౌంట్లో పడాల్సింది వేరే అకౌంట్లో పడుతున్నాయి, వేరే అకౌంట్లో పడుతున్నాయి అనేసి మీ అకౌంట్లో పడుతున్నాయి. మీ అకౌంట్లో పడిన డబ్బులే మీకు తెలియకుండా ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ల వల్ల దోచుకుంటున్నారు అని చెప్పి ఆర్బీఐ ఆపేయమంటుంది. ఇదంతా మీకు నమ్మశక్యంగా లేకపోతే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ఆర్బీఐ ఒక తన సైట్లో ఒకటి ఓపెన్ చేసింది, దాన్ని చూడొచ్చు, మీరు చూసి మీరు తెలుసుకోవచ్చు. దీన్ని అక్షర సత్యం, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, మా మాయ మాటలు చెప్పడం అవసరం లేదు. మీ మీ అభిప్రాయాల కోసం లేకపోతే మీ మెప్పు కోసం అబద్ధాలు చెప్పం మేము. ఉన్నదే నిజానే చెప్తాం, నిజం నిర్భయంగా చెప్తాం. Thank you for watching our channel. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel. Subscribe.